ఇంటర్ తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. త్రీ ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage I A S Academy, A C residential campus, phone number triple seven triple zero three seven double two.
Mahalakshmi పథకం అమలు తర్వాత ఆర్టీసీ బస్సుల్లో రద్దీ పెరిగింది. అందుకు అనుగుణంగా కొత్త బస్సులను అందుబాటులోకి తీసుకువచ్చింది టీఎస్ఆర్టీసీ. ఈ ఏడాది జూన్ నాటికి పదమూడు వందల ఇరవై ఐదు కొత్త బస్సులను దశల వారీగా తీసుకొచ్చేలా ప్లాన్ చేస్తుంది. ఇందులో ఏడు వందల పన్నెండు పల్లె వెలుగు, నాలుగు వందల ఎక్స్ప్రెస్, డెబ్బై ఐదు డీలెక్స్, నూట ముప్పై ఎనిమిది లహరి రాజధాని బస్సులున్నాయి. ఇప్పటికే కొన్ని బస్సులను ప్రారంభించిన ఆర్టీసీ మరో వంద బస్సులను సెక్రటేరియట్ అంబేద్కర్ విగ్రహం వద్ద ముఖ్యమంత్రి revanth reddy జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు.
స్టేడియంలో మేము ప్రమాణ స్వీకారం చేస్తే తొమ్మిది తారీఖు నాడు నలభై ఎనిమిది గంటల లోపే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలి అని చెప్పి మీ అధికారులకు, మీ ఎండీకి పిలిచి మాట్లాడితే తప్పకుండా ఏర్పాట్లు చేస్తామన్నారు. నలభై ఎనిమిది గంటల్లోనే శ్రీమతి సోనియా గాంధీ గారు హైదరాబాద్కు వచ్చి ఇచ్చిన హామీని, మొట్టమొదటి హామీని అమలు చేసిన చరిత్ర ఆర్టీసీ కార్మికులది. ఈరోజు రాష్ట్రంలో కానీ జరుగుతున్న శాసనసభలో పదిహేను కోట్ల ఇరవై ఒక్క లక్షల మంది ఆడబిడ్డలు ఆర్టీసీలో ఉచిత బస్సు రవాణా.